నమస్కారం, hmtv ASK TALKS వ్యూవర్స్కి స్వాగతం. నేను మీ Ashok Pogu, motivational speaker and psychologist. ఒక దేశం యొక్క అభివృద్ధి అందులోని యువత, విద్యార్థులు అద్భుత ప్రతిభా పాటవాలు, ఆలోచనా శక్తి మీద ఆధారపడి ఉంటుందని స్వామి వివేకానంద చెప్తారు. మరి అలాంటి విద్యార్థులు, యువత మరి దేశానికి ఉపయోగపడేటువంటి విజయాలను సాధించాలంటే వారికి కావలసిన అతి ప్రధానమైన ఆయుధం ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసంతో అద్భుత విజయాలను సాధించవచ్చు. మరి ఈరోజు మనం చర్చించుకునే అంశం ఆత్మవిశ్వాసంతో అద్భుత విజయాలు. ఒక వ్యక్తి కానీ ఒక విద్యార్థి కానీ తన లక్ష్యాన్ని చేరుకోవాలంటే, విజయాన్ని సాధించాలంటే ముందుగా వారికి కావాల్సింది విశ్వాసం. విశ్వాసం విశ్వాసమే విజయ రహస్యం. మహోన్నత విశ్వాసాల నుండే మహోన్నత విజయాలు సాధించబడతాయి. మనకి తెలుసు, ఈ ప్రపంచంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలుంటారట. వారి అందరిపై విశ్వాసం ఉన్నా లేకపోయినా నీ మీద నీకు విశ్వాసం ఉండాలి అంటారు స్వామి వివేకానంద. అందుకే విద్యార్థులు, యువత, మీరు ఒక లక్ష్యాన్ని సాధించాలంటే, జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించాలంటే ఆత్మవిశ్వాసంతో ముందుకు కదలండి. ఒక వ్యక్తి కానీ ఒక జాతి కానీ తన మీద తనకు నమ్మకం కోల్పోయిన నాడు అది మృత్యువుతో సమానం. కాబట్టి ఆత్మవిశ్వాసం అనేది జీవితంలో అతి ప్రధానమైనది. క్రింద జారి పడ్డవాణ్ణి పైకి లేపడెవ్వడు, పైకి లేచి వచ్చినోన్ని పల్లకిలో మోతురు. నిన్ను నువ్వు నమ్ముకుంటే నీకు సాటి లేదురా, పరుల కాళ్ళ మీద నీవు పరిగెత్తలేవురా అంటారు. అంటే ఎవరైనా సరే జీవితంలో విద్యార్థి కానీ, యువత కానీ, ఒక వ్యక్తి కానీ ఎవరైనా జీవితంలో విజయం సాధించాలంటే మధ్య మధ్యలో ఎవరైతే అడ్డంకులను అధిగమిస్తూ పైకి లేస్తూ ముందుకు సాగుతూ వారు కష్టపడి శ్రమిస్తారో అలాంటి వారికి విజయాలు లభిస్తాయి. మరి అలాంటి ఆత్మవిశ్వాసాన్ని మీలో పెంపొందింపు చేసుకోండి. ఎందుకంటే సాగే సాగర కెరటం అనేది మనకు ఒక సందేశాన్ని ఇస్తుంది. కెరటం అనేది పైకి లేస్తుంది, కానీ కింద పడినప్పుడు పైకి లేస్తుంది. అంటే కెరటం అనేది పడినా తిరిగి పైకి లేస్తుంది. అందుకే కెరటం నాకు ఆదర్శం అంటాడు ఒక మహానుభావుడు. మీరు తపస్సును కలిగి ఉండండి, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి, తపస్సును వదలకూడదు.
ఎగిసింది హోరు కడలి ఎదురేగే నావనాది, గెలుపైనా ఓటమైనా ఒకటే నా సాధన అనే ఒక నమ్మకాన్ని మీలో పెంపొందింప చేసుకోవాలి. విద్యార్థులు, యువత ముఖ్యంగా మీ మీద మీరు నమ్మకాన్ని పెట్టుకోండి. కొంతమంది విద్యార్థులు, యువత ఒక్కొక్కసారి వారి యొక్క విద్యలో అంటే వారి యొక్క లైఫ్లో వారి యొక్క కొన్ని ఎగ్జామ్స్లలో మార్కులు తక్కువ వస్తూ ఉంటాయి. వారు ఆశించిన ఫలితాలు పొందలేకపోతుంటారు. అప్పుడు అలాంటి విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయకుండా మీ యొక్క నమ్మకాన్ని, మీ యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా మళ్ళీ ప్రయత్నించండి. అదే విశ్వాసం, అదే నమ్మకంతో మీరు మరొకసారి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరు అనుకున్న విజయం లభిస్తుంది. సో ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. వర్గీస్ కురియన్ అనే వ్యక్తి గురించి మనకందరికీ తెలుసు, మీరు వినే ఉంటారు. వర్గీస్ కురియన్ ఒకసారి లండన్లో ఉన్నప్పుడు ఒక ఆర్టికల్ చదువుతాడు పేపర్లో. దాని యొక్క మీనింగ్ ఏంటంటే, ఏమని ఉంటుందంటే, the drainage water in the gutters of London, the quality is much better than the milk supplied in Mumbai city. అంటే ముంబై సిటీలో ఏవైతే పాలను పంపిణీ చేస్తున్నారో దాని క్వాలిటీ అనేది లండన్ నగరంలో ఆ వీధులలో పారుతున్న మురికి మురికి కాలువలలో పారుతున్న నీటి కంటే కూడా క్వాలిటీ తక్కువగా ఉంది అని దీని యొక్క అర్థం. ఇది చదివిన వర్గీస్ కురియన్ తీవ్ర మనోవేదనకు గురవుతాడు. నా యొక్క దేశం, నా యొక్క భారతదేశంలో ఇంతటి దారుణమైన పరిస్థితి ఉందా అని అనుకొని వెంటనే ఇండియాకు వచ్చేస్తాడు. ఇండియాకు వచ్చేసి తను ముందుగా అక్కడ కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు కొన్ని అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని సమస్యలు, ఎవరు కూడా ఆ పనులను చేయకుండా అడ్డంకి ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు వర్గీస్ కురియన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ధైర్యంతో మరొకసారి ప్రయత్నించి అక్కడే ఉన్న పాడి పరిశ్రమ రైతులతో సమావేశాలు నిర్వహించి, మిల్క్ కోఆపరేటివ్ సొసైటీస్తో ఒక చర్చా కార్యక్రమాలు నిర్వహించి వారిలో కొంత శిక్షణనిచ్చి పాల ఉత్పత్తిని పెంచి చివరికి ప్రపంచంలోనే పాల ఉత్పత్తిలో రెండవ స్థానంలో నిలుపుతాడు మన ఇండియాని వర్గీస్ కురియన్. చూడండి, ఒక వ్యక్తికి ఉన్న విశ్వాసం, ఆత్మవిశ్వాసం వల్ల ఒక దేశమే మారిపోయింది. కాబట్టి ఖచ్చితంగా మీ జీవితం కూడా మారాలంటే, మీ యొక్క జీవితంలో కూడా మీరు అనుకున్న విజయాలు సాధించాలంటే ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి.
ఎప్పుడు కూడా మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. విద్యార్థులు చాలామంది ఈ పని చేస్తుంటారు. నాకు ఇది రాదు, నాకు అది అది చేయలేను, నేను దీన్ని రాయలేను, నేను ఆ ఎగ్జాము బాగా ప్రిపేర్ కాలేదు అనే ఒక నెగటివ్ ఫీలింగ్స్ అనేది ఎప్పుడైతే ఉంటుందో మన విశ్వాసం దెబ్బతింటుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే కారణాల్లో ఇలాంటి నెగటివ్ ఫీలింగ్స్ కూడా ఒకటి. కాబట్టి దయచేసి విద్యార్థులు, యువత ఎప్పుడు కూడా మీ నెగటివ్ ఫీలింగ్స్ అనేవి మీ దరిదాపుల్లోకి చేరకుండా చూసుకోండి. ఎప్పుడైతే వన్ పర్సెంట్ నెగటివ్ ఫీలింగ్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ పాజిటివ్ ఫీలింగ్స్ని కూడా డామినేట్ చేసి మొత్తాన్గా మిమ్మల్ని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురి చేస్తాయి. తద్వారా మీరు తీవ్ర మనోవేదనకు గురై, తీవ్ర క్షోభకు గురై మీరు అనుకున్న ఫలితాలను సాధించలేకపోతారు. కాబట్టి వాటిని అన్నిటినీ కూడా ప్రక్కకు త్రోసి ఆత్మవిశ్వాసాన్ని మీలో పెంపొందించుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న విజయాలు సాధిస్తారు. మరి విద్యార్థులు ఆత్మవిశ్వాసం పెరగాలంటే పాజిటివ్ ఆలోచనలు, ఇంతకుముందు మీరు ఏవైతే విజయాలు సాధించారో కొంత కొన్ని కొన్నిసార్లు మీకు మంచి రిజల్ట్స్ వస్తుంటాయి. మరి అలాంటి సంఘటనలు మీరు గుర్తుకు చేసుకోండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలామంది విద్యార్థులు కొన్ని సబ్జెక్టులలో మార్క్స్ తక్కువ రావడం, ఆ సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటూ ఇక నాకు రాదు అని అనుకుంటూ ఉంటారు. సో దానివల్ల ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. కాబట్టి దయచేసి విద్యార్థులు, యువత ఎప్పుడు కూడా మీరు సాధించిన విజయాలను గుర్తుకు తెచ్చుకోండి ఒకసారి. ఖచ్చితంగా మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సో ముఖ్యంగా మరి జీవితంలో కానీ, పరీక్షల్లో కానీ, మీ యొక్క చదువులో కానీ విజయం సాధించాలంటే నమ్మకాన్ని కలిగి ఉండండి. నమ్మకం అనేదే పెట్టుబడిగా మీరు కృషి చేస్తే ఖచ్చితంగా ఎన్నో అద్భుత విజయాలను సాధించగలరు. ఇక్కడ ఒక మీకు చిన్న విషయం చెప్తాను. అమెరికాలో జిమ్ క్యారీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. తను చిన్నగా ఉన్నప్పుడే తన యొక్క నాన్నగారు చనిపోతారు. కుటుంబం యొక్క భారం అంతా కూడా జిమ్ క్యారీపై పడుతుంది. అతను ఒక ఫ్యాక్టరీలో రోజుకు ఎనిమిది పది గంటలు పనిచేయాల్సిన పరిస్థితి. అలా పనిచేస్తేనే తన కుటుంబం గడుస్తుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మొక్కవోని దీక్షతో ఎప్పుడు కూడా ఆ యొక్క నమ్మకం, ఆ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా పనిచేస్తాడు. తన కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. తిరిగి పదిహేను సంవత్సరాల వయస్సులో జిమ్ క్యారీ హాలీవుడ్లో ఒక కమేడీనిగా అడుగుపెట్టి చివరికి అదే ఆత్మవిశ్వాసంతో ఒక్కొక్క అడుగు ముందు వేసుకుంటూ చివరికి హాలీవుడ్లో ఒక స్టార్గా ఎదిగాడు.
మరి ఆయన యొక్క జీవిత చరిత్రను ఒకసారి చూసినట్లయితే మరి దీని నుంచి మనకు యువత విద్యార్థులు నేర్చుకునే అంశాలు ఏంటంటే, కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని మనం లూజ్ కావద్దు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు అనుకున్న రంగాల్లో విజయాలు సాధిస్తారు. అదేవిధంగా మీకు తెలుసు, ఆత్మవిశ్వాసానికి సంబంధించి మనసుకు సంబంధించి చాలా ప్రధానమైన లింక్ అనే ఉంది. అకార్డింగ్ టు సైకాలజీ మీరు ఏమి అనుకుంటే, అకార్డింగ్ టు సైకాలజీ మీరు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. What you feel in your mind will happen in the life. కాబట్టి దయచేసి మీరు బలవంతులని అనుకుంటే బలవంతులుగా మారుతారు, మీరు బలహీనులుగా అనుకుంటే బలహీనులుగా మారుతారు అని స్వామి వివేకానంద చెప్పినట్టుగా దయచేసి విద్యార్థులు, యువత ఎప్పుడు కూడా మీరు సాధించగలరు, yes I can do, I can achieve it అనే ఒక భావనను, ఒక ఆత్మవిశ్వాసాన్ని మీలో పెంపొందించుకున్నప్పుడే మీరు అనుకున్న విజయాలను సాధిస్తారు. ఈ భవిష్యత్తులో మీరు ఏదైనా రంగం కానివ్వండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. నేడు ప్రపంచ చరిత్రలో మహోన్నత విజయాలను సాధించిన ఎందరో మహానుభావుల జీవిత చరిత్రలో ఒక్కసారి తరిగి తిరిగేసి చూడండి. ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఏ వ్యక్తి కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళి అలాంటి విజయాలను సాధించారు. కాబట్టి దయచేసి ఈ యొక్క అంశాన్ని విద్యార్థులు, యువత, మరి విద్యార్థులు యువతే కాకుండా ఏ వ్యక్తి అయినా సమాజంలో, ఈ దేశంలో ఎవరైనా సరే తమ జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలంటే ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకేయాలి. అలాంటప్పుడే మీరు ఏదనుకున్నా సాధ్యమవుతుంది. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి అని చెప్తున్నాను. ఎందుకంటే నువ్వుల గింజలలో నూనె దాగి ఉన్నట్లు, నువ్వుల గింజలలో నూనె దాగి ఉన్నట్లు, నరేంద్రుడిలో స్వామి వివేకానంద దాగి ఉన్నట్లు, చిన్న మర్రి విత్తనంలో మహావృక్షము దాగి ఉన్నట్లు మీలో మీలో కూడా ఎంతోమంది మహోన్నత వ్యక్తులు, శాస్త్రవేత్తలు, భవిష్యత్తును మార్చే శక్తివంతులు మీలో ఉన్నారు. కాబట్టి దయచేసి విద్యార్థులు, యువత మరి మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకేస్తూ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.